హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ టేస్టీ సమోసా, హెల్దీ సమోసా చేసుకుందామండి. హెల్దీ అని ఎందుకు అన్నానంటే మనము వాడినవన్నీ హెల్త్కి సంబంధించినవేనండి. మనము గోధుమ పిండి వాడాను నేను, మైదా పిండి వాడలేదు. చిన్నపిల్లలు ఇష్టంగా తింటారండి ఈ సమోసా. అంటే మా బాబుకి చాలా ఇష్టం. ఎందుకంటే ఆడికి సమోసా, పానీపూరీలు ఇలాంటివి ఇష్టం. ఎంత బజార్లో సమోసా బాగున్నా రోజు సమోసాలు బజార్లో కొనుక్కొని తినలేం కదండి, అది ఒంటికి మంచిది కాదు కూడా. అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచిదనేసి నేను తయారు చేస్తాను. ఒక కప్పుడు గోధుమ పిండి తీసుకొని ఒక బేషన్లో వేసుకొని దాంట్లోన ఆయిల్ రెండు స్పూన్లు, అర స్పూన్లు సాల్ట్ వేసుకొని చక్కగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలాగే కలుపుకోవాలండి. కొద్దిగా లూజ్గా కాకుండా కొద్దిగా టైట్గా గట్టిగా ఉండ గట్టిగా ఉన్నట్టుగా చూసుకోవాలండి. ఆ ముద్ద అనేది చూసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట సమోసాలు, మెత్త మెత్తగా కాకుండా. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆ పిండి అనేది కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయండి. చూడండి, సాఫ్ట్గా కాదు గట్టిగా కాదు అన్నట్టుగా చక్కగా ఉన్నాయి. అలా కలిపేసి ఒక దగ్గర ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఈ లోపల మనం లోన స్టఫింగ్కి కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. మనము మూడు బంగాళదుంపలు తీసుకొని చక్కగా కోసుకొని కుక్కర్లో వేసుకొని నాలుగు విజర్లు కొట్టించిస్తే అవి చక్కగా కుక్ అయిపోతాయండి. మనము క్యారెట్, బీట్రూటు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకొని చక్కగా అవి ఒక పళ్ళెంలో అమర్చుకొని ఉంచుకోవాలండి. ఈ దుంపలు ఉడికిపోయిన తర్వాత తొక్క తీసి అవి మనం చేత్తోనే ఇలాగ మెదిపితే చక్కగా చూడండి ఎలా మ్యాష్ అయిపోతున్నాయో. అంటే నాలుగు విజల్లు చక్కగా కొట్టించిస్తే మనకి చేత్తోనే అలాగా స్మాష్ చేసుకోవచ్చు. అలా చూడండి, అన్నీ చేసుకున్న తర్వాత మనము దాంట్లోన అవన్నీ ఇంగ్రీడియంట్స్ పెట్టాను కదండి. ఉల్లిపాయలు ఒక మూడు, క్యారెట్ ఒక్క ఒక్క క్యారెట్, బీట్రూట్ ముక్క. ఎందుకంటే బీట్రూట్ ఎక్కువ వేసిన పిల్లలు ఇష్టపడరు, ఎందుకంటే అది కొద్దిగా మట్టి వాసన వస్తుంది కాబట్టి మనకి కొద్దిగా వేసుకుంటే చాలు. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేసుకొని దాంట్లోన పసుపు కొద్దిగా, కారం కొద్దిగా, సాల్టు, ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి నేను కారం కొద్దిగా తగ్గించే వేసుకున్నానండి. అవి చక్కగా కలుపుకోవాలండి. మన కళాయిలో ఆయిల్ వేసుకొని ఇవి వేపి వేగనివ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే చక్కగా మనము ఇలా కలుపుకుంటే ఆ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా కలిసినట్టుగా అది కలుపుకోవాలండి. కలుపుకొని నేను ఈ సమోసాలు ఫస్ట్ టైం చేయడం అండి. మా బాబు, అమ్మ ఎప్పుడు సమోసా చెయ్యవు, ఏం చెయ్యవు, చెయ్యమ్మా అనేసి అంటే, నాన్న సమోసాలంటే చపాతీ పిండి కలపాలి, ఇవన్నీ చెయ్యాలి, కూర రెడీ చెయ్యాలి అనేసి అంటే, అలాగంటే ఎలాగమ్మా చెయ్యమ్మా నువ్వు చెయ్యమ్మా అనేసి అన్నాడు. అంటే పోనీ ట్రై చేద్దాం, ఇప్పుడు ఏటైపోయింది అనేసి నేను ట్రై చేశానండి. చాలా బాగా వచ్చాయండి, సూపర్గా బజార్లో కొన్నట్టుగా వచ్చాయండి, అంత బాగున్నాయి. ఆ కర్రీ అనేది ఒక పక్క నుంచి మనం ఈ లోపల చపాతీల్లాగా పాముకోవాలండి. నేను ఐదు చపాతీలు కదండి, ఐదు ఆ ముద్దలు కట్టేసి ఉంచాను. ఆ ఐదు చక్కగా పల్చగా పాముకోవాలండి. అన్నీ ఒకేలాగా ఒకే సైజులోన మనం మడతలు గట్ట వేటి పెట్టకుండా చక్కగా అన్నీ ఒకే సైజులోన బాగుంటే మనకి అవన్నీ చక్కగా వస్తాయండి. ఈ సమోసా అనేది మనం చూడండి ఎంత పెద్ద సైజులాగా చేశానో అలాగా అవి అలా పాముకోవాలి. అన్ని ఐదు పామేసుకుంటే మనము ఒక పెనం పెట్టుకొని దాంట్లోన హాఫ్గా కొద్దిగా వేడి చేయాలన్నమాట చపాతీ అనేది. మనం ఇలా పచ్చి పచ్చివి కాకుండా కొద్ది పెనం మీద పెట్టి మనం చపాతీ కాల్చుకుంటాం చూడండి, అలాగా కొద్దిగా వేడి చేస్తే అదనేది చపాతీ అనేది గట్టి పడుతుంది అనమాట. చూడండి పెనంలో పెట్టి ఏవి వేపుతున్నాను, చపాతీలా కాల్చుకుంటున్నాను. అంటే బబుల్స్ రాకూడదండి, కొద్ది వేడైతే అది గట్టి పడుతుంది అనమాట చపాతీ. ఆ గట్టి పడినప్పుడు మనం అవి తీసేసుకోవాలి. అన్నీ తీసేసుకొని దొంతులాగా పెట్టుకోవాలి. ఒకటికొకటి దొంతు పెట్టుకోవాలి. ఐదు చపాతీలు కదా, అలా దొంతు పెట్టాను చూడండి. దొంతు పెట్టి మనం చాకుతోని చివర్లు కోసుకోవాలండి. నాలుగు పక్కల చివర్లు అనేవి చక్కగా కోసేసుకోవాలి. అవి తీసేసుకుంటా ఎగస్ట్రా అవన్నీ తీసుకొని మధ్యలో చూడండి ఎలాగా తీస్తున్నానో, అటుపక్క ఇటుపక్క రెండు సమానంగా వచ్చినట్టు తీసుకోవాలి. తర్వాత మనము మైదా పిండి ఉంటే మైదా పిండి, లేదంటే కార్న్ఫ్లవర్. నేను కార్న్ఫ్లవర్ యూజ్ చేశాను. అది రెండు స్పూన్లు తీసుకొని కొద్దిగా కలుపుకోవాలండి నీరు వేసుకొని. అంటే అది మనము సమోసా చేసినప్పుడు అతుక్కోవడానికి అతుక్కోవడానికి అనమాట. అది అలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను నేను. చపాతీ చూడండి అలా చేసి మడత పెట్టేసి అందులోన స్టఫింగ్ పెట్టాను, కర్రీ అనేది పెట్టేసి మనము ఈ కార్న్ఫ్లవర్ తాలూకుది పెట్టి అది మడత పెట్టాను అనమాట. చక్కగా అతుక్కుంటుంది అది. నేను ఫస్ట్ టైం చేసి మడత పెట్టిన చాలా బాగా వచ్చాయండి సమోసాలు మాత్రం. మడత చక్కగా పెట్టాను, అయినా బజార్లో కొన్నట్టుగా చక్కగా వచ్చాయి కొన్ని. చూడండి ఆ మడత పెట్టాను, మన సెల్లో చూసే యూట్యూబ్ చూసే మా ఆ మడత నేర్చాను ఎలాగా వస్తుంది అనేసి. చూసి చేసిన తర్వాత కొద్ది పర్వాలే బాగానే వచ్చాయి. పిల్లలు ఆ సమోసా అంటే సమోసాలాగే ఉన్నాయి. షేప్ మారిపోయింది అనుకోండి పిల్లలు తినరు, ఇవి సమోసాలు కాదమ్మా ఏటో తెచ్చి పెట్టామంటారు. అలా కాకుండా ఆ సమోసా షేపు కరెక్ట్గా వచ్చినట్టు చూసుకున్నాను, కరెక్ట్గా వచ్చింది. కరెక్ట్గా అలా పెట్టాను. పెట్టిన తర్వాత అవి అంటిస్తే అలాగ అంటిపోయిందండి. ఆ కార్న్ఫ్లవర్ తాలూకుది అంటింది కరెక్ట్గా. అంటిన తర్వాత అన్ని సమోసాలు చేసుకున్నాను. చేసిన తర్వాత ఈ లోపట ఆయిల్ పెనం మీద ఆయిల్ పెట్టి హీట్ చేసుకున్నాను. ఇవి సమోసాలు అయిన తర్వాత ఆ హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే మనకి ఆయిల్ పట్టకంట సమోసా అనేది క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి. మా పిల్లలు కదా ఈ లోపట అమ్మ అయిపోయిందా, అమ్మ సమోసా అయిపోయిందా అయిపోయిందా అని గాబర పెట్టేస్తున్నారు. ఒరే ఉండరా, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు కన్ఫ్యూజ్ చేసిరా, ఈ సమోసా సేఫ్ అనేది మారిపోద్ది అనేసి అంటే మా బాబేమో టీవీ పోన్లే నీకు డిస్టర్బ్ చేయను, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అనేసి వెళ్ళిపోయాడు. టీవీ చూసుకుంటున్నాడు. చూడండి, ఆయిల్ వే హీట్ అయిన తర్వాత ఆ సమోసాలు అలా మెల్లికి వేసుకోవాలండి. స్టవ్ అనేది హైలో పెట్టకండి, ఫస్ట్ హైలో పెట్టండి. అది జప్పమన్నప్పుడు కొద్దిగా సిమ్ చేయండి, కొద్దిగా చేయండి. ఎందుకంటే అది ఒక్కసారి వేగిపోతే లోన్ అనేది వేగదనమాట, మెత్త మెత్తగా ఉంటుంది. మనం సిమ్లో పెట్టి అలా నిదానంగా వేగిస్తే చూడండి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో సమోసా. సాఫ్ట్గా లోన కర్రీ అనేది సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, బయట కొన్నా ఇంత బాగా రాదేమో అన్నట్టుగా వచ్చిందండి సమోసాలు. అంత బాగున్నాయి. మా పిల్లలైతే సరదా సరదా అయిపోయారు. మా ఆయన అన్నారు, ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసావే, చక్కగా వచ్చాయి ఈ సమోసా అనేది. వాళ్ళు అలాగనగానే నాకు చాలా సరదా వేస్తుందండి. ఈ ఈ ఏదైనా పొగిడితే సరదా అనిపిస్తుంది కదా మనకి. చూడండి అవి ఎంత చక్కగా వచ్చాయో సమోసాలు. రెండు పచ్చిమిరపకాయలు చక్కగా వేపుకొని దాని మీద వేసుకుంటే బజార్లో కొన్నట్టుగా సూపర్గా ఉన్నాయి. పిల్లలకి హెల్దీ, మనకి మనస్తృప్తి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.